నమస్తే, Kamadhenuvlogsకి స్వాగతం. ఈరోజు హిందువులు మరియు ముస్లింలు కలిసి ఒకే గుడిలో పూజలు చేసేటువంటి దేవాలయం గురించి, దాని వివరాలేంటో చూద్దాం రండి.
ఈ దేవాలయం గుంటూరు జిల్లాలో మంగళగిరికి అతి దగ్గరలో ఉన్న నవ్వులూరు పుట్ట అని పిలుస్తారు. ఈ పుట్ట దగ్గర అన్ని మతాల వారు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. పూజారి లేని దేవాలయం ఇది. భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఎవ్వరూ ఉండకూడదు అనేది ఈ దేవాలయం యొక్క విశిష్టత. భక్తులు నేరుగా స్వామివారికి పూజలు చేసుకొని వారి కోరికలను విన్నవించుకుంటూ ఉంటారు. హిందువులు నాగేంద్ర స్వామిగా, ముస్లింలు నాగుల్ మీరాగా కొలుస్తారు. ఇక్కడ పెళ్లి కాని వారు, పిల్లలు లేని వారు, ఆరోగ్యం బాలేని వారు ఇక్కడికి వచ్చి మొక్కులు మొక్కుకొని తలనీలాలు చెవులను కుట్టించి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ కార్తీక మాసంలో మరియు నాగుల చవితి నాడు భక్తులు వేలాదిగా తరలివస్తారు. కార్తీక మాసంలో చివరి ఆదివారం నాడు ఎంతో వైభవంగా స్వామివారికి కళ్యాణం చేస్తారు. ఈ పుట్టకి పక్కనే శివాలయం ఉంటుంది. ఆ శివాలయంలో పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మనకి ఎంతో కన్నుల విందుగా ఉంటారు. అలాగే ఇక్కడ స్వామి వినాయకుడు, అయ్యప్ప స్వామి వారు, నాగేంద్ర స్వామి వారు, ఇతర దేవతలు ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ గుడి ప్రస్తుతం నిర్మాణం జరుపుకుంటుంది. ఇక్కడ నిత్య అన్నదానానికి మరియు దేవాలయ నిర్మాణం కొరకు భక్తులు వారికి తోచిన విధంగా విరాళాలు ఇవ్వవచ్చు.
ఈ గుడి పక్కనే అత్యంత ఎత్తైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు మనకి కన్నుల విందుగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ అత్యంత ఎత్తైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని అతి తొందరలోనే భక్తులందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు.
ఈ స్వామివారి కృపా కటాక్షాలు మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరికొన్ని దేవాలయాలు చూపించడంలో నేను ఎప్పుడూ మీ ముందుకు వస్తాను. మరి మీ ఆశీర్వాదాన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ రూపంలో మీరు మాకు తప్పకుండా పంపించండి.